హాయ్ అండి అందరికీ. ఇది పల్సర్ నాది వన్ ట్వంటీ ఫైవ్ సీసీ. ఇది తీసుకున్నప్పుడు వన్ ట్వంటీ ఫైవ్ సీసీ బాగానే అనిపించింది. కాకుంటే ఏంటంటే ఇప్పుడు మైలేజ్ కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. ఒక ఇద్దరు ముగ్గురు ఎక్కారనుకోండి, దానికి పికప్ కూడా లేదు, రేస్ ఎక్కువ వస్తుంది. మనం పెట్రోల్ కూడా చాలా తాగుతుంది. ఇది ఎక్కువ కిలోమీటర్లు కూడా వస్తలేదు. నాకైతే ఈ బండి నచ్చట్లేదండి. ఈ బండి కూడా మీరు కూడా కొంతవరకు తీసుకోవడం మానేయండి. ఎందుకంటే ఇది లైఫ్ ఏదనిపిస్తుంది. ఎందుకంటే చైన్లో సప్పుడు రావడం, చైన్ ప్యాకెట్ తొందరగా పోయింది. వన్ ఇయర్ కాకముందుకే చైన్ ప్యాకెట్ పోయింది. వన్ ట్వంటీ ఫైవ్ సీసీ అనేది ఎట్లా అంటే మనకు టీచర్ ఏదైనా జాబ్ చేసే వాళ్ళకి, లేదా రోజుకు పది కిలోమీటర్లు లోకల్ తిరిగే వాళ్ళకి నడుస్తుంది. మనకు హెవీ వే రోజు హండ్రెడ్ కిలోమీటర్స్ అలా ఇలా మనం తిరిగే వాళ్ళకి మాత్రం ఈ one twenty five C C set కాదు. వన్ ట్వంటీ ఫైవ్ సీసీ మైలేజ్లో కూడా ఇది ఏం లేదండి, అంత మైలేజ్ కూడా ఏం ఇవ్వట్లేదు. మైలేజ్ కూడా పికప్ అయితే మొత్తానికి లేదు. ఏదైనా మనకు ఎదురు ఎత్తుగడ్డ ఏదైనా వచ్చిందనుకోండి, అప్పుడు దాంతో బండి స్లో అయిపోతుంది. ఈ బండి తీసుకున్నప్పుడు చాలామంది ఏమన్నారంటే వన్ ట్వంటీ ఫైవ్ సీసీ కదా మైలేజ్ ఇస్తుందిలే, మనం వన్ ఫిఫ్టీ కంటే వన్ ట్వంటీ ఫైవ్ బెటరు అన్నారు. అందుకోసమని వన్ ట్వంటీ ఫైవ్ సీసీ తీసుకున్నాను. కానీ ఇప్పుడు ఇది నచ్చట్లేదు. ఇప్పుడు రిటర్న్ ఇద్దామన్నా కానీ దీనికి సగం అమౌంట్ కూడా పెట్టరు. ఎందుకంటే ఇక తీసుకున్నాం కాబట్టి ఇక దీన్ని వాడుకున్న రోజులు వాడుకోవాలి. తీసేస్తే టోటల్గా తీసేసి వేరే బండి తెచ్చుకోవాలి. కానీ దీన్ని ఇచ్చి ఇంకో బండి తీసుకోవాలంటే దీనికి సగం రేటు కూడా రాదు, మనమే లాస్ అవుతాం. Okay, bye friends.